తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఒక శుభవార్త చెప్పడం జరిగింది. అది నిజంగానే శుభవార్త అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా చూస్తే మీకు శుభవార్తనా లేదా అనేది ఒక్కసారి చూడుర్రి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని నిలిపివేయడం జరిగింది. దీనివల్లనైతే ఎంతో కొంతనైతే అన్నదాతలకు చాలా సేఫ్ సైడ్గా ఉంటుంది. అది ఏంటి అని అంటే, అన్నదాతలకు సబ్సిడీలో ట్రాక్టర్లు మరియు వ్యవసాయానికి పనికొచ్చేటువంటి యంత్రాలు సబ్సిడీలో ఇవ్వడము. దానికోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే దరిదాపుగా 600 ట్రాక్టర్లు మరియు 160 డ్రోన్లను అయితే ఆర్డర్ చేసినట్లుగా మనకైతే సమాచారం. మరి యొక్క యంత్రాలు, వ్యవసాయ పరికరాలు ఇంకా ఏంటి ఏంటి సబ్సిడీలో లభిస్తాయి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. అన్నా మాకు రావన్నా, అవి కేవలము అధికార పార్టీ వాళ్ళకి వస్తాయనంటే అట్లా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీదనే ఉన్నది. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడుర్రి. ఇంకా మీలో కనుక ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కొట్టిర్రి. అదే విధంగా ఒక లైక్ చేయుర్రి. చూస్తారు కానీ మీరైతే లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వలన అయితే మన యొక్క వీడియో చాలా మంది అన్నదాతలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఒక లైక్ అయితే చేయుర్రి. రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన సీఎం, రాయితీపై ట్రాక్టర్లు మరియు డ్రోన్లు. తెలంగాణలో వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి కాంగ్రెస్ సర్కారు ప్రయత్నాలు చేస్తుంది. మరి వాస్తవానికి చెప్పాలంటే మరి అర్హులైనటువంటి వాళ్ళకైతే అందితే ఖచ్చితంగా ఇది అన్నదాతలకు శుభవార్త అని చెప్పేసి నేనైతే ఒప్పుకుంటా. ఎందుకనంటే ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి ఖచ్చితమైనటువంటి అర్హులకు ఇచ్చేది ఉంటే తప్పకుండా వ్యవసాయ రంగంలోనైతే ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. అంతేకాని ఉన్నోళ్ళకే ఇవ్వడమో లేకపోతే దగ్గరోళ్ళకి ఇచ్చుకోవడమో గిట్లాంటి ఎత్తనైతే అది విప్లవాత్మకమైనటువంటి మార్పు కాదు కదా, అది కిందికి పోయినట్టు అవుతుంది. కాబట్టి తప్పకుండా అర్హులకు మాత్రమే ఈ యొక్క సబ్సిడీలో వచ్చేటువంటి ట్రాక్టర్లు కానీ లేకుంటే వ్యవసాయ పరికరాలు ఇస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయము. అదే విధంగా యావత్ తెలంగాణ అభిప్రాయం కూడా అదే. ఓకేనా? తెలంగాణలో వ్యవసాయం రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడానికి కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుంది. గతంలో ఎద్దులు, దున్నల సహాయంతో రైతులు భూమిని చదును చేసేవారు. కానీ ఇప్పుడు వాటి స్థానంలో ట్రాక్టర్లు వచ్చి వ్యవసాయానికి ఆధునిక సాంకేతికతను జోడిస్తున్నారు. ముఖ్యంగా డ్రోన్ల సాయంతో రసాయనాలు స్ప్రే చేయడము ప్రస్తుతము సాధ్యమవుతుంది.
వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లోనైతే మనకు పాతకాలం పద్ధతుల్లో వ్యవసాయం అయితే ఎవరూ చేయడం లేదు. గతంలోనైతే ఒక ఎకరం దున్నడానికి నాగలెనక నాగలి కట్టి ఒక 4 రోజుల సమయం పట్టేది. కాకపోతే ఇప్పుడు గంటలోనే మన ట్రాక్టర్ల సాయంతో అయితే మొత్తం దున్నుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా అయితే మనకు కొత్తగా మనకు డ్రోన్ల సహాయంతో అయితే మనకు మందులు స్ప్రే చేసుకునేటువంటి వెసులుబాటు కూడా రావడం జరిగింది. ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి కాలంతో పాటుగా మనం కూడా అన్నదాతలం కూడా ఖచ్చితంగా ఏంటంటే ఏవైతే టెక్నాలజీ కొత్తగా మనకు వ్యవసాయ రంగంలో వస్తున్నాయో వాటిని యూజ్ చేసుకుని అయితే మనం కూడా వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా కూడా ఆలోచన చేస్తున్నాయి కాబట్టి మనం కూడా వాటిని అయితే తీసుకొని మనం అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. వ్యవసాయ యాంత్రీకరణకు తెలంగాణ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. రైతులకు అవసరమైన 20 రకాల సాగు సామగ్రిని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పరికరాలకు కొంత మొత్తం సబ్సిడీ కూడా ఇవ్వనుంది. ఇందులో ట్రాక్టర్లు, కల్టివేటర్లు, పురుగు మందులు పిచికారీకి డ్రోన్లు, పవర్ స్ప్రేయర్లు వంటి పరికరాలు అయితే ఉండడం జరిగింది. టోటల్గా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక 20 రకాలైనటువంటి వస్తువులు, వ్యవసాయానికి అవసరమైనటువంటి వస్తువుల పైన అయితే సబ్సిడీని అయితే ఇవ్వడం జరుగుతుందట. కాబట్టి మనమైతే వాటిని యూజ్ చేసుకొని వీటిని తీసుకునేటువంటి ప్రయత్నం అయితే ప్రతి ఒక్క అన్నదాత చేస్తే బాగుంటుంది. గతంలోనైతే మనకు ఈ రకంగా సబ్సిడీలో వచ్చేటివి అప్పట్లో ఒక 10-15 సంవత్సరాల కింద నాకు తెలిసి అయితే, ఇప్పుడైతే అవి లేవు. గత 10 సంవత్సరాల నుంచి అయితే మనకు లేవు. మరి ఇప్పుడైతే ఈ ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేస్తున్నందుకైతే ఈ యొక్క తెలంగాణ రైతాంగం పక్షాన్ని అయితే నేనైతే మన రాష్ట్ర ప్రభుత్వానికి అయితే thank you చెప్తున్నా. మరి ఆ thank you కూడా ఎట్లా చెప్తున్నా అంటే ఖచ్చితంగా అర్హులకు ఇస్తేనే అది thank you చెప్పినట్టుగా ఉంటుంది, లేకపోతే మాత్రం అది బాగుండదు. కాబట్టి అదేవిధంగా ఈ పరికరాలను సరఫరా చేసే కంపెనీలతో ఒప్పందం చేసుకునేందుకు వ్యవసాయ శాఖ టెండర్లు ఆహ్వానించింది. టెండర్లు దాఖలుకు గడువు ఫిబ్రవరి 7, 2025గా నిర్ణయించారు. 8వ తేదీన బిడ్లను తెరిచి తక్కువ కోట్ చేసిన వారికి ఎంపిక చేయనున్నారు. సబ్సిడీ కింద రైతులకు అందజేయనున్నారు. యంత్ర పరికరాల కోసము 50 నుంచి 60 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేయబడింది. గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ప్రారంభించారు, కానీ అది ఆశించిన స్థాయిలో అమలు కాలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పథకాన్ని పూర్తిగా అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఈ యొక్క 20 రకాల వ్యవసాయ పనిముట్లకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వము 50 నుంచి 60 కోట్ల వరకు నగదు అవసరం అవుతుందని చెప్పేసి ఒక అంచనా అయితే వేసింది. అయితే ఈ యొక్క మనకు పనిముట్లను అందించడం కోసం అయితే ఆయా కంపెనీలను అయితే పిలవడం జరిగిందట టెండర్లకు. మరి అందులో ఏ ఒక్క కంపెనీ అయితే తక్కువకు టెండర్ చేస్తుందో వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క మనకు పనిముట్లు ఇచ్చేటువంటి టెండర్ను వాళ్ళకు అప్పచెప్తుందట. మరి చకచక మనకు అర్హులైనటువంటి వాళ్ళకైతే ఈ యొక్క యంత్ర పరికరాలను కానీ యంత్రాలను కానీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణ సమాజం కోరుకుంటుంది. ఇందులోనైతే తప్పకుండా అర్హులకు మాత్రమే కేవలము ఈ యొక్క యంత్రాలు మరియు యంత్ర పరికరాలు కానీ అందినట్లయితే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు చాలా వరకు మేలు చేసినట్లు అవుతుంది. అదేవిధంగా మనకు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసినట్లు కూడా అవుతుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం, ఓకేనా? ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చి అయితే సబ్సిడీ కింద రైతులకు అందజేయనున్న పరికరాల్లో ఏంటి ఏంటి ఉన్నాయో ఒక్కసారి చూద్దాము. 600కు పైగా ట్రాక్టర్లు, 160 డ్రోన్లు ఉన్నాయి. దుక్కి పనులు చేయడానికి ట్రాక్టర్కు కల్టివేటరు, ప్లవ్వు, రోటోవేటర్లు వంటి పరికరాలు కూడా అందజేయనున్నారు. టెండర్లలో వెల్లడించిన వివరాల ప్రకారము 12,000 యూనిట్ల రోటోవేటర్లు, 4,000 యూనిట్ల కల్టివేటర్లు, 2,000 యూనిట్ల ప్లవ్వు, 200 యూనిట్ల గడ్డి కట్టల యంత్రాలు, 400 బ్రష్ కట్టర్లు, 64 బండ్ ఫ్లోర్మర్లు, 200 పవర్ వీడర్స్ వంటి పరికరాలు రైతన్నలకు అందించబడతాయని చెప్పేసి అయితే మనకైతే టెండర్లలో ఉన్నాయట. అదే కంపెనీలను మనం టెండర్లకు పిలుస్తారు కదా, అందులో ఏ ఏ పరికరాలు ఉన్నాయంటే ఇగో ఇవన్నీ ఉన్నాయట. కాబట్టి తప్పకుండా మీరైతే అన్నదాతలు దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులను అయితే సంప్రదించి మరి ఇటువంటి పథకం ఒకటి స్టార్ట్ అవుతుందట కదా అని చెప్పేసి అడిగి అది ఎప్పుడు వస్తాయి ఏంది అని అయితే ఎప్పటికప్పటికి నేనైతే మీకు తప్పకుండా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తాను. అదేవిధంగా మీరైతే దగ్గరలో ఉన్న ఏఓను కానీ ఏఈఓను కానీ కూడా తప్పకుండా అడగండి, ఓకేనా? మన ఛానల్లోనైతే ఇటువంటి అన్నదాతలకు యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోలు అయితే ఎప్పటికప్పుడు నేనైతే పెడతాను, ఓకేనా? ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతేనైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి.